Hi friends, welcome to S L V crazy vlogs. చూడండి, ఇస్తరాకు కుడుతుంది
మా నాన్నమ్మ ఉందా, సగం అయిపోయింది ఫ్రెండ్స్.
అన్నం తినడానికి.
హాయ్,
నేనైతే తినేస్తున్నాను ప్లేట్లో పెట్టుకొని.
ఇంకా మా మమ్మీ తినేంత వరకు మేము ఫ్రెండ్స్ వెయిట్ చేయం కదా, దానికని తినేస్తున్నాం మేము కూడా.
అది ఎవరికి ఇస్తుందో చూద్దాము.
ఫస్ట్ ఫస్ట్ నాకే ఇస్తుంది. చూద్దామా
ఏమోలే,
చూద్దామా.
టైం బాగానే ఉండింది బస్సుకు వస్తే కూడా, పొద్దున్నే కదా.
ఏమి
ఫస్ట్ ఏమంటే బిన్న ఘాట్లో కూడా బిన్న వచ్చేసిందమ్మా.
ఏమొచ్చింది తెలుసా,
ఏం మా ఈడ ఇదే
రై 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 అని వచ్చింది.
ఎప్పుడన్నా రావాలంటే ఆ బస్సుకే రండి.
బోడేవన్నపల్లి కాడ నుంచి వస్తా అంటే మమ్మీ చెప్పేది విను మా, చూడు బోడేవన్నపల్లి కాడ నుంచి వస్తా అంటే బ్రేక్ ఒక తాను స్పీడ్గా వస్తాడు.
టికెట్ కూడా తక్కువ.
ఇంకో అయ్యి ఫ్రెండ్స్ నాకైతే ఇస్తారాక రెడీ. బ్యాక్ సైడ్ చూద్దాం ఎలా వచ్చింది కవరింగ్. వావ్,
బ్యాక్ సైడ్ ఉంటుంది, ఫ్రంట్ చూపించాలి, బ్యాక్ కాదు చూపించదు.
బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఫ్రంట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, బాగానే ఉంది.
నీళ్ళు చల్లి దాంట్లో.
నేను మాత్రం హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఇస్తాను.
అబ్బా ఆ మురిసిపోయేది చూడు, హండ్రెడ్ అండ్ హాఫ్ హండ్రెడ్ అంట. అన్నం పెట్టేయమ్మ వానికి.
ఓం భీం బట్ స్వాహ ఇందా మమ్మీ.
ఆ ప్లేట్లో పెట్టి, దాడ ప్లేటు దాడమా
కాదులే, ప్లేట్తో అన్నం పెడదామని.
చుక్కు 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 చుక్కు.
చేయి కడు, ఆడ పెట్టేసి చేయి కడుక్కొని నువ్వు పెట్టి వానికి నువ్వు తినే.
మా ఇంకా ఎవరో ఇట్లా వచ్చింది అమ్మా.
వద్దులే చాలు, అడిగి తిట్టంగా. నాకెందుకమ్మా ఎంత అన్నం తల్లి, నువ్వు తిను.
మళ్ళీ పెట్టుకుంటాంలే మేము.
పెట్టమా కింద పెట్టినానా?
ఉంది ఉంది
కింద పెట్టరా నువ్వు, కింద అట్ట అట్ట పెట్టుకొని తిను.
మజ్జిగ కూడా ఉండ వేసుకొని
మజ్జిగ వద్దు, వద్దే వద్దు మజ్జిగ. అయినా కూడా దీంట్లో అసలు వద్దే వద్దు.
దీంట్లోనే తినాల్సింది.
దాంట్లో కూడా పోవనే చెప్పేది,
హై గుమ్ముండు గుమ్ముండు, మామిడికాయలు తినేస్తుంది.
అదే పోతుందిలే గమ్మున.
హై ఓ చిన్నక్క తోలే నిన్నట్టు తోలే.
నాన్న అన్నంలో దుమ్ము పడుతుంది నాన్న.
హై
హాయ్ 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 hi
రే అన్న పొడిసేదానికి వస్తుంది, గమ్మునుండు నానా.
హై హా పెద్ద కట్టి ఎత్తుకున్నాను.
అట్టే లేదు బొమ్మ.
మామిడికాయలు తింటుందే అది, పానీ వదిలే అట్టు గుట్టంటే వెళ్ళిపోతుంది. కూర వేసుకోలేదా నాన్న? రా, స్పూన్ వేసింటున్నా అట్లా.
వేసుకోమ్మా అట్టే.
రా నాన్న.
ఏంది కాయ కాయలు తినేస్తుందే?
ఉంటాయి
ఆమెను పిలిచి అయితే ఒకసారి మళ్ళీ ఆయనకు నష్టం కదా పాపము.
దాడు ఉండాడులే తోలుకుంటా రా.
నువ్వు రాడాడి, నువ్వు తిందిరు కూర్చొని.
ఆయనకు నష్టమే, ఆమెకు కూడా నష్టమే. ఆమెకు లాభం ఇంకా
ఏమైಲ್ಲ నీకు చట్నీనా కూర?
కూర ఏమ్మా,
చట్నీ ఇదే కూర.
నువ్వు వేసుకోమన్నా.
మళ్ళీ వేసుకుంటాను.
నేనైతే హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇది ఎప్పుడో పాతకాలంలో తిన్నట్టున్నది.
నువ్వు నువ్వు పాతకాలం కాదు, మా పాతకాలం. సరే సరే కానీ నానా వీడియో మా చట్నీ తినడం మా వేయద్దు.
మా మామ తినేస్తాను, మామ తినేస్తుంది.
నువ్వు తిని టేస్ట్ చెప్పు.
హై యో ఓయా, ఆ యావనాడు ధర్మండే మామిడికాయలు తింటుంది, మామిడికాయలు తింటాను చూడు చూడ తిను.
దాన్ని చేయలేదు,
వాళ్ళు గమ్మున ఉండారు.
ఈ ఈ ఈ మన తోటలో ఒక మేకపోతు ఇట్లా తినేసి కాయలు చచ్చిపోయి వానికి, మా అమ్మతో వానికి
చచ్చిపోయిందా?
ఐదేండ్ల కింద.
నానా నువ్వు చెప్పు, వీడియో టైం పోతానులా.
Wow nice friends.
ఆ యావనాడు తోలు నాన్న.